అందరికీ నమస్కారం friends, welcome to R K media. Friends, ఈ వీడియోలో మనం ఫోన్పే, గూగుల్ పే వాడే వారందరికీ కూడా ఆర్బీఐ మరో గుడ్ న్యూస్ అయితే చెప్పింది. దానికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మన ఛానల్ చూస్తున్న వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వీడియోస్ అయితే చూస్తున్నారు. ప్రభుత్వం నుంచి వచ్చే ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోను ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఫోన్పే, గూగుల్ పే ఎలాంటి యూపీఐ ఐడీలు వాడే వారందరికీ కూడా, యూపీఐ ద్వారా పేమెంట్స్ చేసేవారందరికీ కూడా ఆర్బీఐ మరో గుడ్ న్యూస్ అయితే చెప్పింది. వివరాలు చూస్తే లక్షకు యూపీఐ ఆటోమేటిక్ చెల్లింపుల పరిమితి అయితే పెంచింది. యూపీఐ ద్వారా ఆటోమేటిక్ చెల్లింపు లావాదేవీల పరిమితిని ఆర్బీఐ లక్ష రూపాయలకు పెంచింది. అంటే ప్రస్తుతం మ్యూచువల్ ఫండ్స్ ద్వారా చందా, అలాగే తదితర కొన్ని విభాగాలకు ఆటోమేటిక్ లావాదేవీ పరిమితి ప్రస్తుతానికైతే పదిహేను వేలుగా ఉంది. అంటే మీరు ఏదైనా బ్యాంకు లోన్స్ ఉన్నట్లయితే కనుక హౌసింగ్ ఈఎంఐలు కట్టడం కానీ, లేదంటే వేరే బ్యాంకుకి సంబంధించి ఈఎంఐలు ఏవైనా ప్రతి నెల ఆటోమేటిక్గా మీ అకౌంట్లోంచి కట్ అయ్యే సిస్టమ్ అయితే ప్రస్తుతం పదిహేను వేలుగా ఉంది. సాధారణంగా హౌసింగ్ లోన్స్ అయితే ఇరవై వేలు పైనే ఉంటాయి. అటువంటి వారు ఖచ్చితంగా డేట్ గుర్తుపెట్టుకుని బ్యా మీరు అమౌంట్ అయితే పే చేయాల్సి ఉంటుంది, లేదా బ్యాంకుకి వెళ్ళి కట్టాల్సి ఉంటుంది. ఆటోమేటిక్గా కట్ చేసుకునే సిస్టమ్ అయితే పదిహేను వేల వరకే ఉంది ప్రస్తుతం. ఇప్పుడు దాన్ని అయితే కనుక ఆర్బీఐ గుడ్ న్యూస్ చెప్తూ లక్షకు పెంచింది. అంటే మీరు ఫోన్పే, అలాగే గూగుల్ పే, ఇలాంటి పేటిఎం, ఇలాంటి యూపీఐ ద్వారా వాడే వారికి లక్ష రూపాయలకి పెంచింది. ఇక ఒక్కో లావాదేవీ పరిమితిని పదిహేను వేల రూపాయల నుంచి లక్షకు పెంచాలని నిర్ణయించినట్లు ఆర్బీఐ ప్రకటించింది. యూపీఐ ప్రధాన చెల్లింపుల మాధ్యమంగా మారిన తరుణంలో ఆర్బీఐ నిర్ణయం తీసుకోవడం గమనార్హమైతే చెబుతూ ఉన్నారు.